రెండవదిగా బైబిల్లో మనం చూస్తే కీర్తనలు 7వ కీర్తన 10వ వచనం చూడండి. 7వ కీర్తన 10వ వచనం.
దుష్టుల చెడుతనము మాన్పుము, నీతిగల వారిని స్థిరపరచుము, యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు.
దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు. దేవుడు దేన్ని మోస్తున్నాడంట? ఏ భారాన్ని మోస్తున్నాడంట? దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, ఈ భాగం మనకు అర్థం కావాలంటే పూర్వ దినాల్లో యుద్ధాన్ని గురించి కొద్దిగా మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. యుద్ధానికి వెళ్ళేటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఖచ్చితంగా మూడు వస్తువులు కలిగి ఉంటాడండి. ఒకటి, తల మొదలుకొని అరికాల వరకు ఒక డ్రెస్ వాళ్ళు కలిగి ఉంటారు. శిరస్త్రాణమని, తర్వాత కవచమని, ఇవన్నీ కలిగి ఉంటారు. That is డ్రెస్లో they will have a different appearance. రెండవదిగా ఒక చేతిలో కత్తి ఉంటుంది లేదా ఈట ఉంటుంది, పెద్ద కత్తి ఒకటి ఉంటుంది. ఇంకొక చేతిలో డాల్ ఉంటుంది. ఈ బాడీ పైన ఉండేటువంటిది ఏం చేస్తుంది తెలుసా? ఎవరు అతని వెనక నుంచి కానీ ప్రక్క నుంచి కానీ దెబ్బ తీయకుండా ఇది కాపాడుతుంది, ఇది కాపాడుతుంది. ఇంకా విషయం ఏంటంటే, యుద్ధ నీతి ఏంటంటే వెనక నుంచి ఎవరు కూడా అటాక్ చేయకూడదు. ఆ దినాల్లో ఉండేటువంటి యుద్ధ నీతి అంటారు. అంటే వెనక నుంచి ఎవరు కూడా, అంటే ఎంతున్నా ముందు ముందుగానే జరగాలి. ఒకవేళ వెనక నుంచి జరిగినా కూడా కవచం అనేటువంటిది వెనక కూడా ఉంటుంది. So it will protect. రెండోది ఏంటంటే ఎదుటుగా ఉండేటువంటి వ్యక్తిని కత్తి యుద్ధంతో వాళ్ళు చంపేటువంటి వారు, కత్తితో అటాక్ చేసేటువంటి వారు. సో ఎవరైనా నన్ను కత్తితో కొడితే నా దగ్గర ఉండేటువంటి డాల్ను నేను పట్టుకుంటా. దాన్ని అలా ముందు పెట్టి పెద్దగా ఉంటుందండి, పెద్దగా ఉంటుంది. దాన్ని రెండు రకాలుగా చేస్తారు. పూర్వ దినాల్లో, ఫస్ట్ దినాల్లో అంటే ఈ యొక్క ఇనుము, ఈ యొక్క ఖనిజాలు, లేకపోతే ఈ మెటల్ అనేటువంటిది కనుక్కోకముందు ఏం చేసేటువంటి వారంటే, కడప దగ్గర కలెక్టర్ ఆఫీస్ పక్కన ఒక మ్యూజియం ఉంటుంది. ఆ మ్యూజియంలో కూడా ఉంటుంది, నేను చూశాను. అది ఏంటంటే తాబేలు ఉంటుంది చూసారా? తాబేలు, పెద్ద తాబేలు పైన దాని యొక్క ఏమనాలంటే దాని యొక్క డొప్ప అనాలి, దాని కవర్ ఒకటి ఉంటుందండి. అది చాలా స్ట్రాంగ్ అండి, దేనికి కూడా పగలదు, అది దేనికి కూడా పగలదు, కత్తితో నువ్వు కొట్టినా కూడా పగలదు.
అది చూస్తే ఏదో చాటలాగా ఉంటుంది. కానీ నేను అడిగాను, ఏంటిది చాట? నా దినాల్లో చాట కాదు ఇది, ఆ దినాల్లో వాడినటువంటి డాల్ ఇది అన్నారు. కేడెము, డాలు అన్నా కేడెము అన్నా ఒకటే. సో నేను అన్నాను, ఇంత స్ట్రాంగ్గా అంటే అవును స్ట్రాంగ్ అని ఆయన కింద వేసి దీనిపైన ఎక్కండి అన్నాడు. సార్ ఇరిగిపోతే అన్నాను. ఎప్పుడుదో కదా ఇరిగిపోతే. కాదు సార్, తాబేలుది ఇది, ఇరగదు. నేను ఎక్కానండి, ఆయన అన్నాడు ఎగరండి అన్నాడు. ఎగిరినాను, ఏం కాలేదు. ఆయన అన్నాడు, అందుకే దీన్ని డాలుగా వాడతారు. నేను పట్టుకుంటే చాలా బరువుగా ఉంది, అది చాలా బరువుగా ఉంది. ఇది బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు దావీదు ఏమంటున్నాడంటే, నేను యుద్ధానికి వెళితే I'm having a complete armour. నాకు శిరము మొదలుకొని కాలు వరకు నాకు యుద్ధ కవచం అనేటువంటిది ఉంది, చేతిలో ఖడ్గం ఉంది, ఇంకొక చేతిలో డాలు ఉంది. యుద్ధ రంగానికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, ఒకవేళ రాజుని నా పైన కంటిన్యూగా కత్తితో దాడి చేస్తూ ఉంటే నా కేడని నేను పట్టుకోలేకపోతున్నా. It is not possible for me to hold that shield for a long time. ఎక్కువసేపు దాన్ని పట్టుకొని నేను యుద్ధం చేయలేకపోతున్నా. ఎందుకంటే కత్తి కంటే డాలు చాలా బరువుగా ఉంటుంది, కత్తి కంటే డాలు చాలా బరువుగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దావీదు ఏమంటున్నాడంటే, దేవుడు ఆ సమయంలో దావీదును చూశాడంట. దావీదు, అరే కత్తిని నువ్వు మేనేజ్ చేయగలుగుతున్నావు కానీ డాలును మేనేజ్ చేయలేకపోతున్నావా? ఇప్పుడు చూడండి, దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు. దేవుడు ఎవరంటండి? దావీదు యొక్క కేడాన్ని మోస్తున్నాడంట. అంటే ఒక మాటలో చెప్పాలంటే రెండు రకాలుగా దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, ఒక యుద్ధములో ఉండేటువంటి వ్యక్తి, అతని ఉద్యోగం అదే, అతని ఉద్యోగంలో అతడు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళలేకపోతున్నాడు. ఎందుకు తెలుసా? Is unable to bear the load of the shield. ఆ యొక్క కేడాన్ని భరించలేకపోతుంటున్నాడు. దేవుని బిడలారా, కొన్ని సందర్భాలలో నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో నీ వల్ల కాకుండా పోతుంటుంది. ఆ లోడ్ను బేర్ చేయడం, ఆ యొక్క పరిస్థితిని ఎదుర్కోవడం, ఆ అధికారి యొక్క వేధింపులను భరించడం నీ చేత కాకుండా పోతుంది. It is beyond your capacity. దావీదు అంటున్నాడు, నా ఎదుట శత్రువులు చాలామంది వచ్చేసారు, రాజు నన్ను యుద్ధరంగానికి పంపాడు, యుద్ధంలోకి నేను వచ్చాను, యుద్ధంలో నేను యుద్ధం చేయాలి, కానీ నా వల్ల కాకుండా పోతుంది. కాబట్టి దేవుడు ఏం చేశాడంట? నా దేవుడే నా కేడమును మోయువాడై ఉన్నాడు. ఈరోజు వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ భారం ఏ రకంగా ఉంటుందో తెలుసా? కొన్ని సందర్భాలలో నీవు ఉద్యోగం చేస్తుండవచ్చు, అందరు కనిపిస్తుండవచ్చు, ఈయనకేమండి గవర్నమెంట్ ఉద్యోగం, ఈయనకేమండి వ్యాపారం ఉంది, ఈయనకేమండి పెన్షన్ వస్తుంది, కానీ నీవు మోయలేని పరిస్థితులకి వెళ్ళిపోతూ ఉంటావు. అది నీకు ఉద్యోగం ఉండొచ్చు, వ్యాపారం ఉండొచ్చు, పెన్షన్ ఉండవచ్చు, నీకు మంచి ఆస్తిపాస్తులు ఉండవచ్చు, but some time it is impossible for you to bear that load. దావీదు అంటున్నాడు, ఆ యుద్ధ రంగంలో ఇంకొకరు డాలు మోయాలి అంటే ఎవరు రారు, ఎవరు డాలు వాళ్ళే మోయాలి, ఎవరి డాలు వాళ్ళే మోయాలి. ఇప్పుడు నా డాలు మోయడానికి ఎవరు లేరు.
దేవుడు అన్నాడు, దావీదు యుద్ధరంగంలో ఓడిపోతున్నావా, భయం వేస్తుందా? అలాగైతే నేను వస్తాను దావీదు, నేను నీ కేడాన్ని మోస్తాను. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ చదువులో నీవు మోయలేని సబ్జెక్ట్స్ ఉన్నాయా? నీ ఉద్యోగంలో మోయలేని అధికారుల టార్చర్ ఉందా? వ్యాపారంలో you are unable to beat the competition, ఆ వ్యాపార పోటీని తట్టుకోలేకపోతున్నావా? లేకపోతే ఆస్తిపాస్తుల మధ్య నీ కుటుంబంలో ఉండేటువంటి పరిస్థితులను తట్టుకోలేకపోతూ ఉంటే, దావీదు కేడమును మోసినటువంటి దేవుడు ఉన్నాడు. దావీదు కొరకు కేడాన్ని మోసాడు దేవుడు అండి. అందుకే బైబిల్లో వ్రాయబడింది, దేవుడంట తాను ఉన్నతుడు, కానీ ఆఫ్టర్ ఆల్ కేడాన్ని మోయడానికి దేవుడు రెడీ అయిపోయాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఎవరు నీ దేవుడు తెలుసా? నీ ఉద్యోగంలో, నీ పరిస్థితుల మధ్య నీ కొరకు నిలబడగలిగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అది మొదటిది. రెండవ యాంగిల్ ఏంటి తెలుసా? దావీదుకు యుద్ధంలోకి వెళ్ళినప్పుడు యుద్ధంలో ఆ డాల్ను ఏ రకంగా పట్టుకోవాలో ట్రైనింగ్ ఇచ్చింటారండి, ట్రైనింగ్ ఇచ్చింటారు. ఒకసారి పోలీసు వాళ్ళు వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళాను. వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ దగ్గర ఒకరి దగ్గర గన్ను ఉంది. గన్ను ఉంటే నేను అడిగాను, సార్ గన్ను నేను చూడొచ్చా అన్నాను. చూడండి అన్నారు. సో గన్ను నాకు ఇచ్చారు, చూశాను. ఇదేంటి అదేంటి అన్నీ అడిగాను. అడిగిన తర్వాత ఫైర్ చేయొచ్చా నేను అన్నారు. అంటే ఆయన ఏమన్నాడంటే, వద్దు సార్ మీరు చేయలేరు అన్నాడు. అదేముంది, అది ఫైరింగే కదా, ఇట్లా పెట్టుకొని కాల్చడమే కదా అన్నాను. ఆయన ఏమన్నాడు తెలుసా, కాల్చారంటే ఎముకలన్నా విరుగుతాయి, మీకు ఏదైనా ప్రమాదం. అదేంటది మీరు కాల్చినప్పుడు మీకు కాదు కదా అని అడిగాను. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, గన్కు ఉండేటువంటి పవర్ ఏంటి తెలుసా, ఒక్కసారి బుల్లెట్ ముందుకు పోవాలంటే వెనుకకు గన్ ప్రెషర్ అనేటువంటిది నెట్టుతుంది. అంటే బుల్లెట్ ముందుకెళ్ళాలి అంటే, అది ముందుకు పంపాలంటే ఫోర్స్ అనేటువంటిది ఆపోజిట్ డైరెక్షన్లో పనిచేస్తుంది. సో ఎంత వేగంగా బుల్లెట్ వెళ్తుందో అంతే వేగంగా గన్ను కూడా ఎన్నికి వస్తుంది సార్. మీ బాడీ తట్టుకోవాలి. మీరు మాలాగా పరిగెత్తారా? మీరు మాలాగా ఎక్సర్సైజ్ చేశారా? మీరు మాలాగా ట్రైనింగ్కి వెళ్ళారా? లేదు. అందుకే వద్దు సార్, కష్టం అవుతుంది, కొన్ని సందర్భాల్లో ఫ్రాక్చర్ అవుతుంది సార్. ఎందుకు తెలుసా? We are trained for that. మేము దానికోసం తరబీదు తీసుకున్నాం. ఇప్పుడు యుద్ధరంగంలో డాలును మొయ్యాలంటే డాలు మోయడానికి కూడా తరబీదు ఇచ్చింటారు. ఆ తరబీదు ఎలాంటిదంటే ఖచ్చితంగా డాలు మోయాలి. కానీ ఒక స్టేజ్ వచ్చింది, దావీదు ఎదుట డాలు మోయలేకపోతున్నాడు. అంటే తన ట్రైనింగ్ తన ఎదుట పని చేయకుండా పోయే పరిస్థితి వచ్చింది. అంత సివియర్గా యుద్ధం జరుగుతుంది. అప్పుడు దేవుడు అన్నాడు, దావీదు నీ ట్రైనింగ్, నీ జ్ఞానం, నీ తరబీతు, నీకుండేటువంటి ఎక్స్పీరియన్స్ మొత్తం కొలాప్స్ అయిపోతుందా? అలాగైతే అక్కడికి నేను వస్తాను దావీదు, నీ కేడాన్ని నేను మోస్తాను దావీదు. హల్లెలూయా. ఎవరు దేవుడు తెలుసా? నీ ఉద్యోగంలో నీ యొక్క బాధ్యతలు నువ్వు ఇంట్లో చెప్పుకోలేవు, భార్యకు చెప్పుకోలేవు, పిల్లలకు చెప్పుకోలేవు, నలిగిపోతుంటాం కొన్ని సందర్భాల్లో. మన మీదకి వచ్చేటువంటి ప్రెషర్ని తట్టుకోలేక, భారాన్ని తట్టుకోలేక ఈరోజు దేవుడు అంటున్నాడు, ఏది ఎక్కడ ముందుకెళ్ళాలనో, ఏది ఎవరిని అడగాలనో, ఏది చేయాలో, ఏ రకంగా సొల్యూషన్ మార్గంలో పయనించను, it is beyond your capacity. దేవుడు అంటాడు, నీ కేడను మోయలేకపోతున్నావా?
దేవుడు అనలేదు, గబ్రియేలు దూత వెళ్ళి కేడెం మోయ్. దేవుడు అంట తానే దిగి వచ్చి కేడాన్ని పట్టుకున్నాడంట. దేవుని బిడ్డలారా, గొల్యాతు ఎదుట గొల్యాతు డాలును మోసే వ్యక్తి ఒకడున్నాడు. గొల్యాతు డాలు మోసేదానికి దావీదు దగ్గర ఎవరు లేరు. అందుకే దేవుడు ఏం చేశాడు తెలుసా? పరలోకం నుంచి టకాని ఆ యుద్ధరంగంలో దిగి దావీదు యొక్క కేడాన్ని పట్టుకున్నాడు. దావీదు ఇప్పుడు యుద్ధం చేయి అంటే దేవుడు ఆ యొక్క కేడాన్ని పట్టుకున్న తర్వాత ఇక దావీదుకి ఎంత స్ట్రెంగ్త్ వచ్చింటదండి, ఎంత బలం వచ్చింటది వెంటనే ఇక యుద్ధరంగంలో. అందుకే దావీదు అంటాడు, నా చేతులకు పోరాటాన్ని నేర్పే దేవుడు నీవే ప్రభువా. దేవుని బిడలారా, ఇది తెలుసుకున్నటువంటి దావీదు కుమారుడు జ్ఞానవంతుడైన సొలొమోను ఏమంటాడు తెలుసా? సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం చూడండి. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం.
నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
నీ పనుల భారం ఏముంటుందంట? మనం చేసే పనుల్లో భారం ఉంటుంది, భారం ఉంటుంది. ఆ భారాన్ని భరించలేకుండా పోతూ ఉంటాం. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము, ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. నీ పనుల భారాన్ని దేవుని పైన ఉంచి, దేవా ఇది నా భారం, ఉద్యోగంలో ఇది, వ్యాపారంలో ఇది, చదువుల్లో ఇది, లేదా కుటుంబాన్ని నడిపేటువంటి విషయంలో ఈ భారాన్ని కూడా నేను వెళ్తున్నాను ప్రభా, నాకు సహాయం చేయి అని నువ్వు ప్రార్థించగలిగితే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆశీర్వాదం ఏంటి తెలుసా? ఆయన నీ పనుల భారాన్ని వహిస్తాడు. ఇప్పుడు ఒకవేళ నేను చదువుతున్నటువంటి విద్యార్థులకు ఒక ప్రశ్న అడుగుతాను, గ్రావిటీని కనుక్కున్నటువంటిది ఎవరు? Isaac Newton. Isaac Newton గురించి ఏమని చెప్తా తెలుసా? అతని యొక్క బయోగ్రఫీ, అతని తల్లి అతని తండ్రి చాలా పేదరికంలో జీవించినటువంటి వాళ్ళు, చాలా పేదరికం. తల్లి ఇండ్లలో కూలి పని కాదు, దాని ఏమంటారు, పాచి పని అంటారు కదా, పాత్రలు శుభ్రం చేయడం, ఇలాంటి పనులు చేసేటువంటి తల్లి. తండ్రి పక్కన ఉండేటువంటి ఒక ఫ్యాక్టరీలో హమాలిగా పనిచేసే వ్యక్తి. చాలా పేదరికంలో జీవించారు. దాదాపు 10 మందో 12 మందో సంతానం వాళ్ళు. అంటే భార్యాభర్తలు చాలా తక్కువ స్థితిలో ఉంటూ ఇంతమంది పిల్లలు కలిగి ఉండేటువంటి పరిస్థితుల్లో చివరి బిడ్డ కొన్ని నెలల ప్రాయంలో ఉన్నప్పుడు వాళ్ళ తండ్రి చనిపోతాడు. ఐజాక్ న్యూటన్ యొక్క తండ్రి చనిపోతాడు. అప్పుడు ఒక ప్రెస్ రిపోర్టర్ అడుగుతాడు, ఆయన బాగా జీవితంలో పైకి వచ్చిన తర్వాత ఏ రకంగా నువ్వు దీవించబడ్డావు? అప్పుడు ఆయన చెప్తాడు, this is my background. అవునా, ఇంత పేదరికంలో ఉన్నావా? చిన్నప్పుడే తండ్రి చనిపోయాడా? మీ తల్లి సంపాదించే జీతం 10 మందికి సరిపోదు కదా? సరిపోదు. మరి ఏ రకంగా దీవించబడ్డావు నువ్వు? ఏ రకంగా ఆశీర్వదించబడ్డావు? ఏ రకంగా నువ్వు పైకి వచ్చావు? ఆయన చెప్పాడు, నేనే కాదు, నా యొక్క సిబ్లింగ్స్ అందరు కూడా, నా యొక్క తోబుట్టులు అందరూ కూడా, ఒకరు లాయర్ చేశారు, లేదా ఇంకొకరు పోలీస్ డిపార్ట్మెంట్, ఇంకొకరు జడ్జిగా ఉన్నారు. So we are in elite places. అందరం కూడా ఉన్నతమైన స్థానంలో ఉన్నాం, ఎవ్వరం కూడా తక్కువ స్థితిలో లేం. ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు అంటున్నావే, ఏంటి దేవుడు అంటున్నావు? అప్పుడు ఆయన అన్నాడు, అవును, మా తండ్రి చనిపోయిన తర్వాత మా తల్లి చేసిన పని ఏంటి తెలుసా? ప్రతిరోజు ఉదయాన్నే చీకటిగా ఉండగానే ఆమె ఉద్యోగానికి వేరే ఇండ్లకు వెళ్ళకముందు మా 10-12 మంచాల దగ్గర మా తల్లి మోకరిల్లుతుంది, ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది. ప్రభా, ఈ బిడ్డను నేను పెంచలేను ప్రభా, ఈ బిడ్డని నేను చదివించలేను ప్రభా, ఈ బిడ్డను నేను కాపాడలేను ప్రభా, ఈ బిడ్డను దీవించు. అలా 12 మంచాల దగ్గర మోకరిల్లి నా తల్లి ప్రార్థన చేసింది. ఆమె ప్రార్థన మామూలు పెదవుల నుంచి వచ్చిన ప్రార్థన కాదు, కన్నీరు కారుస్తూ ఎక్కిళ్ళు పెట్టి ప్రార్థన చేస్తే ఆ ఎక్కిళ్ళే మాకు అలారమై మోగేవి చెవుల్లో, లేచి చదువుకునే వాళ్ళం. ఈరోజు నేను ఒక సైంటిస్ట్గా ఉన్నానంటే, ఈరోజు నేను కొన్ని కనుక్కున్నాను అంటే దాని వెనక మా తల్లి తన భారాన్ని దేవుని చేతుల్లో పెట్టింది. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తాం. ఎవరు మన దేవుడు? నీ పనుల భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును, నీ ఉద్దేశములను ఆయన సఫలము చేయును. దేవుని బిడలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ప్రభువు స్తుతినందునుగాక, అనుదినము ఆయన మా భారం భరించుచున్నాడు. నీ పనుల భారమా? ఒకటి పాప భారం, రెండోది పనుల భారం. అయితే నీ పనుల భారాన్ని దేవుని పైన ఉంచు, దేవుని పైన ఉంచు. బైబిల్లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చూస్తే ప్రజలు తమ పనుల భారాన్ని దేవుని పైన ఉంచారు. ఒక ఉదాహరణ మరొకటి చూపిస్తాను. కీర్తనలు 90వ కీర్తన, 90వ కీర్తన 17వ వచనం, 17వ వచనం.
మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద ఉండునుగాక, మా చేతి పనిని మాకు స్థిరపరచుము. మా
మా చేతి పనిని స్థిరపరచుము. రెండుసార్లు అంటాడు, మా చేతి పనిని మాకు స్థిరపరచుము, మా చేతి పనిని మాకు స్థిరపరచుము. 90వ కీర్తన పైన ఎవరు రాశారండి ఆ కీర్తన? చూడండి,
దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన.
మోషే చేసిన ప్రార్థన. మోషే ఏమంటున్నాడంటే, మా చేతి పనిని స్థిరపరచు ప్రభా. మోషే, ఏముంది నీకు పని? ఇశ్రాయేలు లక్షల మందిని నడిపించాలి, లక్షల మందికి ఆహారం, లక్షల మందికి నీరు, లక్షల మందికి జాగ్రత్తలు వహించాలి. దేవుని బిడ్డలారా, అరణ్యంలో ప్రయాణం, ఊర్లో ఉండడమే కష్టం, లక్షల మందిని అరణ్యంలో నడిపిస్తూ ఉంటే మోషే అంటున్నాడు, మా చేతి పనిని మాకు స్థిరపరచు ప్రభా. అరణ్యంలో కొదువ కొరతలు అనేటువంటి విస్తారంగా ఉంటాయి, అనానుకూల పరిస్థితులు ఉంటాయి, అడ్డంకులు ఉంటాయి, ఏవేవో ఉంటాయి. వీటన్నిటి మధ్య దేవా మా చేతి పనిని స్థిరపరచు. Why Moses was successful? ఎందుకు తెలుసా? తన పనుల భారాన్ని దేవుని పైన ఉంచాడు. దేవా, వీరిని నడిపించలేను, వీరితో మాట్లాడలేను, వీని సనుగులు గొనుగులను తట్టుకోలేను ప్రభా, వీరు మెడవంచని జనాంగం ప్రభా, వీళ్ళను భరించడం నా వల్ల కాదు, వీళ్ళ అవసరతలు తీర్చడం నా వల్ల కాదు, హెల్ప్ మీ లార్డ్ అని దేవుని పైన ఆధారపడినప్పుడు దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మా చేతి పనిని మాకు స్థిరపరచు. దేవుని బిడలారా, మోషేకు నడిపించడమే కాదు, దేవుడు అంటాడు, మోషే ప్రత్యక్ష గుడారం నిర్మించు, మందస పెట్టెను రెడీ చేయి. మోషే అనిపిస్తుంది, ఏంటిది, నేనేం చేయాలి, నాకెట్లా, నాకెవరున్నారు తోడు?
దేవుడు చెప్పిన ప్రతి మాట విషయంలో Moses was more than a successful. ఒకే ఒక్కసారి తన జీవితంలో దేవునికి వ్యతిరేకమైన కార్యం చేశాడే తప్ప మిగతా విషయాలన్నింటిలో Moses was very successful leader. చాలా ఆశీర్వదించబడినటువంటి నాయకుడు ఆయన. ఎందుకు తెలుసా? తన చేతుల పనిని దేవుని చేతుల్లో పెట్టాడు. దేవా, నడిపించడం నా వల్ల కాదు ప్రభువా, పోషించడం నా వల్ల కాదు, వీళ్ళకి ఆహారం పెట్టడం, నీళ్లు పెట్టడం నా వల్ల కాదు ప్రభువా. దేవుని బిడ్డలారా, ఈ రూమ్లో మీరు వచ్చినందుకు లైట్లు వేయాలి, ఫ్యాన్లు వేయాలి, ఓ ఏమా కదా ఇన్ని లైట్లు పెట్టాలి, పక్కన లైన్లు లాగాలి, తర్వాత ఇన్వర్టర్ పెట్టాలి, ఏవేవో చేయాలి. మోషేని అడుగుదాం, మోషే ఏం చేశాను లక్షల మందికి? ఏం చేయలే. మరి ఎట్లా వాళ్ళు ఉన్నారు? పగలు మేఘస్తంభం, చల్లగా స్తంభం ఉంటుంది, రాత్రి అగ్నిస్తంభం. ఎక్కడికి పోతే నెట్వర్క్ అయినా ఫాలో కాదు, కానీ అవర్ నెట్వర్క్ ఫాలోస్ అని అడ్వర్టైజ్మెంట్ వేసుకుంటారు. కానీ దేవుని బిడ్డ మోషే జీవితంలో పగలు మేఘస్తంభం, రాత్రి అవుతున్నా కానీ అందరికీ లైటింగ్, అందరికీ లైటింగ్. అగ్నిస్తంభం. ఎందుకు అగ్నిస్తంభం? ఆ చుట్టుపక్కల అరణ్యంలో జంతువులు ఉంటాయి, అగ్గి చూసే ఏ జంతువు రాదు. అగ్గి ఉంది కాబట్టి వీళ్ళు హాయిగా టెంట్లో నిద్రపోతూ ఉంటారు. ఎందుకు తెలుసా? అగ్గి అక్కడ ఉండేటువంటి జంతువులకు భయాన్ని పుట్టిస్తే అగ్గి వీరికి వెచ్చదనం. ఇశ్రాయేలు దేశంలో ఉదయం అవుతున్నా కానీ విపరీతమైన వేడి ఉంటుంది, రాత్రి అవుతున్నా కానీ విపరీతమైన చల్లదనం ఉంటుంది. Extreme climatic condition. రాత్రిలో వీరికి చలి తగలకుండా ఏముంది? దేవుడు హీటర్ పెట్టాడు. మోషే కొరకు దేవుడు పనిచేశాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నీ పనుల భారం యెహోవా మీద మోపము. ఏం చేయాలి, ఎట్లా చేయాలి ఆలోచనొద్దు, నమ్మకంతో దేవుని పైన ఆధారపడు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవా నా కేడమును మోయువాడు నీవే ప్రభువా. I cannot bear that load. ఆ భారాన్ని నా వల్ల కావడం లేదు ప్రభువా, నువ్వు మోయి ప్రభువా. దేవుడు అంటాడు, I will bear that load. మూడో భాగానికి వచ్చి నేను ముగిస్తాను. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 4వ వచనం.
నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను, అయినను మెత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనమతన్ని ఎంచితిమి.
నిశ్చయముగా అతడు మన రోగములను ఏమంట భరించెను, మోసెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనమతని ఎంచితిమి. యేసుప్రభు ఏం భరించాడంట? ఏ భారాన్ని మోసాడంట? బైబిల్లో నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను.
నిశ్చయముగా అతడు మన పాపములను భరించడం మాత్రమే కాదు, నిశ్చయముగా మన అనుదిన పనుల భారాన్ని భరించడం మాత్రమే కాదు, మూడోదిగా నిశ్చయముగా ఆయన మన రోగములను భరించెను. ఏ రకంగా భరించాడు? 2024 సంవత్సరాల కిందట యేసు ప్రభు చనిపోయాడు కదా. యేసు ప్రభు చనిపోవడం మామూలు చావు చావలేదండి. యేసు ప్రభు మామూలు మరణం గుండా యేసు ప్రభు వెళ్ళలేదు. చాలా రకాలైన మరణాలు ఉన్నాయి. యేసు ప్రభు అంటాడు, ప్రాణం పెట్టడానికి ప్రాణాన్ని తీసుకోవడానికి నాకు అధికారం ఉంది. యేసు ప్రభు అనవచ్చు, ఇదిగో నేను ఇప్పుడు మీకోసం ప్రాణం పెడుతున్నా. ఆ యొక్క ఒలీవల కొండపైన నిలబడి జనసమూహాలు అందరూ చూస్తుండగా ఇప్పుడు నా ప్రాణాన్ని నేను తీసేసుకుంటా, నేను చనిపోతా అంటే ప్రాణం వెళ్ళిపోతుందండి, చనిపోవచ్చు యేసు ప్రభు. అలా చనిపోలేదు. యేసు ప్రభు ఎట్లా చనిపోయాడండి? యేసు ప్రభును కొరడాలతో కొట్టారు. దేవుని బిడ్డలారా, ఆ మధ్యకాలంలో ఒక ఇన్ఫర్మేషన్ నేను చదివాను. ఏంటి ఆ ఇన్ఫర్మేషన్ అంటే, డాక్టర్లు అందరూ కలిసి, ప్రపంచంలో ఉండే డాక్టర్లు అందరూ కలిసి ఒక రీసెర్చ్ చేశారంట. ఏంటి ఆ రీసెర్చ్ అంటే, వ్యాధులు ఎన్ని ఉన్నాయని కాదు, వ్యాధులన్నీ రావడానికి, ఎన్ని రకాల వ్యాధులు ఉన్న ప్రపంచంలో ఆ వ్యాధులన్నీ రావడానికి కారణాలు ఏంటి అని వెతికారంటండి. కారణాలు వెతికితే ప్రపంచంలో ఉండేటువంటి టాప్ సైంటిస్టులు, డాక్టర్లు కూర్చొని, అంటే ఈ యొక్క మెడికల్ ఫీల్డ్లో those are having an expertise, those are having an experience, those are having well knowledge and Nobel Prize winners, వీళ్ళందరూ కూర్చొని what are the reasons for the sickness, వ్యాధి రావడానికి కారణం ఏంటి అని వాళ్ళు లిస్ట్ అవుట్ చేస్తే లాస్ట్కి ఏమని చెప్పారు తెలుసా? There are 39 reasons, 39 కారణాలు ఉన్నాయి అని తేల్చేశారు. అందులో రాబోయేటువంటి వ్యాధులైనా వచ్చేటువంటి వ్యాధులైనా ఏవైనా ఈ కారణాన్ని బట్టే వస్తాయి. 39 కారణాలు. ఎన్ని కారణాలు? ఎన్ని? ఎందుకు చెప్పిస్తున్నానంటే దాంట్లో ఒకటి ఉంది. బైబిల్ చెప్తుంది, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను. ఎలా భరించావు ప్రభా నువ్వు? మా రోగాలను ఎట్లా మోసావు ప్రభా నువ్వు? ఏ రకంగా నువ్వు భరించావు ప్రభా? అదే 53వ అధ్యాయము 5వ వచనం చూడండి.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
అతడు పొందిన దెబ్బల చేత మనకేం కలుగుతుంది? స్వస్థత కలుగుచున్నది. స్వస్థత కలుగుచున్నది అంటే దేన్ని బట్టి స్వస్థత అంట? ఆయన దెబ్బలను బట్టి స్వస్థత అంట. అందుకే ఈ యొక్క యెషయా ప్రవచనం ఏమంట? నిశ్చయముగా అతడు మన రోగములను, నిశ్చయముగా ఆయన మన రోగములను భరించెను. ఎలా భరించావు? బైబిల్ చెప్తుంది, ఆయన పొందిన దెబ్బలతో మనకు స్వస్థత. ఎందుకు ఈ భాగాన్ని చూపిస్తున్నానంటే, they said 39 reasons are there for every sickness in this world. ఈ లోకంలో ప్రతి వ్యాధికి కారణం 39. ఇప్పుడు యేసుప్రభు ఎన్ని కొరడా దెబ్బలు తిన్నాడు? ఎన్ని?
39 కొరడా దెబ్బలు ఎందుకు తిన్నాడు తెలుసా? There are 39 reasons for every sickness in this world. ఈ లోకంలో అది అమెరికానైనా, రష్యా అయినా, యుక్రెయిన్ అయినా, ఏ దేశంలో, ఆఫ్రికా ఖండమైనా, లేకపోతే అంటార్కిటిక్ అయినా, ఆర్కిటిక్ అయినా, ఎక్కడ ప్రజలు ఉన్నా వాళ్ళకొచ్చే వ్యాధులన్నిటికీ కారణం 39 కారణాలు బైబిల్లో వ్రాయబడింది. ఆయన 39 మార్లు కొరడా దెబ్బలు తినెను. ఎందుకు? There is reason, there is reason. ఆయన పొందిన దెబ్బల ద్వారా నీ ఆరోగ్యానికి వచ్చినటువంటి అనారోగ్య పరిస్థితుల మధ్య స్వస్థత ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. నిశ్చయముగా ఆయన మన రోగములను భరించెను. రోగం అనేటువంటిది యేసుప్రభు పైకి వచ్చింది. యేసుప్రభు ఏ రకంగా స్వస్థతనిస్తావు, ఏ రకంగా స్వస్థతనిస్తావు అంటే యేసుప్రభు చెప్పే మాట, 39 కొరడా దెబ్బలు తిన్నాను. There is a solution for every sickness in me. నా దగ్గరే ప్రతి వ్యాధికి స్వస్థత ఉంది. దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథంలో ఉండేటువంటిది ఒక ప్రవచనం అయితే, మత్తయి సువార్త చదవాల్సిన పని టైం అవుతుంది కాబట్టి ఈ మత్తయి సువార్త 8వ అధ్యాయం 16, 17 వచనాలు ఇదే మత్తయి సువార్త ఇక్కడ కోట్ చేస్తుంటాడు. కాబట్టే యేసు ప్రభు వ్యాధిగ్రస్తులను, దయ్యముల చేత పీడింపబడే వారిని, ఆయా రోగముల చేత బాధపడుచున్న వారందరినీ దేవుడు స్వస్థపరచను. ఎందుకు? He began to recollect Isaiah 53, యెషయా 53 జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఏ అనారోగ్యం గుండా వెళుతూ ఉన్నా నీ రోగాన్ని భరించిన దేవుడు ఉన్నాడు. నీ కుటుంబంలో ఉండేటువంటి వంశపారంపర్యంగా వస్తున్నటువంటి వ్యాధులను భరించిన దేవుడున్నాడు. అది మర్చిపోవద్దు. అనుదినము అనుదినము ఈరోజు మళ్ళీ ఏ వ్యాధి వస్తుందో, ఏ వ్యాధి వస్తుందో, ఏ రుగ్మత వస్తుందో, don't be panic. నువ్వు భయ కంపితుడైపోకు. బైబిల్లో వ్రాయబడింది, నిశ్చయముగా నిశ్చయముగా ఆయన చేసిన పని ఏంటంట, అతడు మన రోగములను భరించెను. He carried all the sickness on his body. ఆయన శరీరం మీద మోసాడు. దేవుని బిడ్డలారా, 39 కొరడా దెబ్బలకు ఆయన వీపు పేలికలుగా మారిపోతే, ఆయన చేతుల్లో ఉండేటువంటి గాయాలు, ఆయన శరీరంలో ఉండేటువంటి గాయాలు, తలలో ఉండేటువంటి గాయాలు ఏమని చెప్తున్నాయి తెలుసా? ఆయన నిన్ను స్వస్థపరచగలడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడానికి వందనాలు. శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు. సైన్యములకు అధిపతి అయిన దేవానికి వందనాలు. మహాగణుడమైనటువంటి దేవానికి స్తుతి, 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 స్తోత్రాలు చెల్లించి ఘనపరుస్తూ కీర్తిస్తూ కొనియాడుతుంటున్నాను నాయన. నీ పరిశుద్ధ పాదాల దగ్గర ఈరోజు ఈ యొక్క సెప్టెంబర్ నెల ఈ మొదటి తారీఖున తండ్రి, ఈ ప్రభు దినమందు నాయన మాతో మీరు ఇచ్చిన మీ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. అనుదినము మా భారాన్ని భరించాలని ఇష్టపడుతున్నావు ప్రభా. అనుదినము భారాన్ని భరించే దేవుడుగా ఉండాలని ఇష్టపడుతున్నా మీ యొక్క నిర్ణయాన్ని బట్టి, మీ యొక్క మాటను బట్టి, మీ వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. శక్తిమంతుడా తండ్రి, ఎక్కడ ఎవరు ఏ పాపములో బంధించబడి ఉన్నా, ఎక్కడ ఏ పాపం వారి పైన భారముగా మారిపోతూ ఉన్నా, ఎక్కడ వారి జీవితాల్లో లోకం భారమైపోతూ ఉన్నా, ఎక్కడ అలవాట్లు స్నేహాలు భారమైపోతూ ఉన్నా, ఏ పాపం ఎవరిపైన భారంగా మారి అది వ్యక్తిగతంగానే కాకుండా కుటుంబం పైకి, ఆస్తిపాస్తులపైకి, ఆత్మీయ జీవితం పైకి భారమైపోతూ మారిపోతున్న పరిస్థితుల మధ్య ఎవరు ఉన్నా నాయనా ఇప్పుడు మీరే దర్శించండి ప్రభా. ఎవరు అడుగుతున్నారు, దేవా నా తలకు మించిన భారంగా నా పాపాలు మారిపోయాయి నాయనా, నేను భరించలేకపోతున్నాను ప్రభా, I'm going through much pressure Lord. దేవా ఏదో ఒత్తిడికి నేను గురవుతున్నాను ప్రభా. దేవా తెలియని ఒత్తిడి, తెలియని భయం, తెలియని భీతి, తెలియనటువంటి ఒక అపరాధ భావం నా జీవితంలోకి వచ్చేసింది నాయన అని ఎవరి జీవితాల్లో వారు మదన పడుతుంటే దేవా ఎవరు నిన్ను ఇప్పుడు అడుగుతున్నా నాయన, దేవా ప్రతి పాపాన్ని కడగలిగిన మీ రక్తాన్ని ఇప్పుడు ఆశ్రయిస్తున్నాం ప్రభా. యేసయ్యా నీ రక్తం ఇప్పుడు మమ్మల్ని కడుగునుగాక, నీ రక్తం ఇప్పుడు మమ్మల్ని కడుగునుగాక, నీ రక్తం ఇప్పుడు మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యేసయ్యా ఎవరు ఏ పాపంలో బంధించబడి భారం కూడా వెళుతూ ఉన్నా నీ రక్తం ఇప్పుడు కడుగునుగాక నాయన.
ఆమేన్.
దేవా ఇప్పుడు అడుగుతుంటున్నాను, అనుదినము మా పనుల భారాన్ని, అనుదినము మా పక్షాన కార్యములను సఫలం చేసే దేవుడుగా, మా కేడమును మోయు దేవుడుగా ఉండే దేవుడవు కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఇది మొదలుకొని అనుదినము దేవా మా భారము మీరే భరించండి నాయనా. మా భారములన్నీ, మా పనుల భారాన్ని మీ పైన పెడుతున్నాం ప్రభా. ఏ పని మాకు కష్టంగా మారిపోయిందో, ఏ పని విషయంలో మేము ఫెయిల్ అయిపోతున్నామో, ఎక్కడ మా ఎదుట ఫెయిల్యూర్, ఒత్తిడి, అనవసరమైన ప్రెషర్, టార్చర్ ఉందో ఇప్పుడు ఆ పనుల భారం మీ మీద ఉంచుతుంటున్నాం ప్రభా. నా పనుల భారం అంతటిని తండ్రి నేను నీ పైన ఉంచుతున్నాను. ఎవరు అడుగుతున్నా, ఎవరు ప్రార్థన చేస్తున్నా, ఈ దినము నుంచి వారి పనుల్లో వారికి సఫలత ఉండును గాక, వారి ఉద్యోగంలో వారికి దీవెన ఉండును గాక, వారి వ్యాపారంలో వారి పనులు సక్రమంగా జరుగును గాక, చదువులో సక్రమంగా దీవించబడుదురు గాక.
ఆమేన్. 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 ఆమేన్.
ఎవరి శరీరములో ఏ వ్యాధి ఉన్నా, తల మొదలుకొని అరికాల వరకు ఏ వ్యాధి ఉన్నా నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అన్నావు ప్రభా. ఆయన పొందిన దెబ్బల ద్వారా స్వస్థతని సెలవిచ్చావు ప్రభా. ఇప్పుడు నా దేవుని గాయముల్లోని శక్తి బయలుదేరును గాక, ఆ కరుణా దెబ్బల్లో విడుదల చేయబడిన శక్తి బయలుదేరును గాక.
ఆమేన్. ఆమేన్.
దేవా మీరిచ్చే స్వస్థత అనుభవించుదుముగాక, అనుభవించుదుముగాక.
ఆమేన్. ఆమేన్.
ఆరోగ్యమే మాకు కలుగునుగాక, మా కుటుంబ సభ్యులకు ఉండునుగాక.
ఆమేన్. ఆమేన్.
చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి, లైవ్లో వాక్యం వింటున్న వారికి, టీవీలో ఈ యొక్క ప్రార్థన ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి నా దేవుని స్వస్థత ఇప్పుడే కలుగునుగాక, ఇప్పుడే కలుగునుగాక, ఇప్పుడే కలుగునుగాక.
ఆమేన్. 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 యేసు.
మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ దేవా ఈ దినము నుంచి అనుదినము మా భారాన్ని మీరే భరించే దేవుడుగా ఉండబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ మమ్మల్ని, మా కుటుంబాలను, మా ప్రతి అవసరతను మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
అందరం చెప్దాం amen, Amen.
Amen. Amen.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.